హలో అండి, welcome to Siri kitchen. ఈరోజు మన కిచెన్లో పండుగలప్పుడు చేసే బెల్లం పరమాన్నం పాలు విరగకుండా చేస్తున్నప్పుడే తినాలి అనిపించేంత కమ్మటి వాసన రుచితో ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ఈ కొలతలతో చేసిన ఈ పరమాన్నం చల్లారిన తర్వాత కూడా గట్టిపడకుండా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ బెల్లం పరమాన్నం ప్రిపేర్ చేయడానికి ముందుగా ఏదైనా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక పావు కప్పు వరకు పెసరపప్పు, అలాగే ఒక 1 టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, నెక్స్ట్ రిమైనింగ్ అన్నీ బియ్యం వేసేసుకొని ఈ విధంగా ఒక బౌల్లోకి వేసేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ వేసి శుభ్రంగా 2-3 సార్లు క్లీన్ చేసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో మిగతావన్నీ కొలతలుగా తీసుకోవాలి. ఈ బియ్యం పప్పుని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి తగినన్ని వాటర్ వేసి ఒక అరగంట సేపు నాననివ్వాలి. బియ్యం నానితే త్వరగా ఉడుకుతుంది అండ్ అలాగే పరమాన్నం కూడా చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా వస్తుంది. ఈ బియ్యం పప్పు నానేలోపు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దామండి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసి ఏదైనా ఒక బౌల్లోకి 1.5 కప్పు వరకు తురిమిన బెల్లం వేసుకోవాలి. అండ్ అలాగే ఒక అరకప్పు నీళ్ళని వేసేసుకొని మీడియం టు హై ఫ్లేమ్లో బెల్లం కరిగేంత వరకు ఉడికించుకోవాలి. మనం తీసుకున్న పెసరపప్పు బియ్యం కలిపి ఒక కప్పు తీసుకున్నాం కదండి, అదే కప్పుతోటి 1.5 కప్పు బెల్లం వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. కొద్దిగా స్వీట్ ఎక్కువగా కావాలి అనుకునేవారు ఇంకొక 2 టేబుల్ స్పూన్ల వరకు ఎక్కువగా వేసుకోవచ్చు. ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి ఈ బెల్లం మొత్తం పూర్తిగా కరిగేంత వరకు ఉడికించుకోవాలి. ఈ బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఇలా చేతికి కొంచెం జిగురులాగా అనిపిస్తే స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బెల్లం సిరప్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఈ విధంగా ఏదైనా ఒక బౌల్లోకి ఫిల్టర్ చేసుకోవటం వలన ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే సపరేట్ అవుతాయి. ఈ విధంగా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఈ బెల్లం సిరప్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ బెల్లం సిరప్ని పక్కన పెట్టేసి మీకు ఇక్కడ ఒక అరగంట తర్వాత బియ్యం పప్పును చూపిస్తున్నాను చూడండి, చాలా చక్కగా నానిపోయాయి. ఇప్పుడు ఇందులోని వాటర్ అన్నీ వంపేసి మనం ఏ బౌల్లో అయితే పరమాన్నం చేయాలనుకుంటున్నామో ఆ బౌల్ని తీసేసుకొని పూర్తిగా నీళ్లు వంపేసిన బియ్యం పప్పుని ఆ గిన్నెలోకి తీసేసుకొని ఇందులోకి ఒక కప్పు రైస్కి గాను 6 కప్పుల వరకు పాలు నీళ్లు కలిపి తీసుకోవాలండి. ఇక్కడ నేను 4 కప్పుల చిక్కటి పాలు అలాగే 2 కప్పుల వాటర్ తీసుకుంటున్నాను. ఈ పాలు నీళ్ళ క్వాంటిటీ వచ్చేసి పూర్తిగా 6 కప్పుల పాలైనా వేసుకొని చేసుకోవచ్చండి, లేదా 3 కప్పుల పాలు 3 కప్పుల నీళ్ళైనా వేసుకొని చేసుకోవచ్చు. అండ్ అలాగే పాత బియ్యంతో పరమాన్నం చేస్తుంటే ఒక కప్పు వాటర్ని ఎక్స్ట్రాగా వేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలిపేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ విధంగా మూతని కొద్దిగా గ్యాప్ తోటి ఉంచి ఈ పాలు పొంగొచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలా పాలు బాగా మరిగి పొంగు వస్తున్నప్పుడు మూతను తీసేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టి అడుగు పట్టకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ బియ్యం పప్పుని చక్కగా ఉడికించుకోవాలండి. ఇలా బియ్యం పప్పు చక్కగా ఉడికి దగ్గరగా అయిన తర్వాత ఇప్పుడు ఒకసారి రైస్ని చెక్ చేసుకుందాము. కన్సిస్టెన్సీ ఉండాలండి. ఇప్పుడు ఒకసారి రైస్ని చెక్ చేసుకుందాం చూడండి, రైస్ కూడా చాలా చక్కగా సాఫ్ట్గా ఉడికింది.
ఈ విధంగా రైస్ చక్కగా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి పూర్తిగా చల్లారిన బెల్లం సిరప్ని వేసేసుకోవాలి. బెల్లం సిరప్ వేసేటప్పుడు ఎప్పుడైనా సరే స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారిన బెల్లం సిరప్ని వేసేసుకోవటం వలన పాలు అసలు విరగకుండా ఉంటాయండి. బెల్లం సిరప్ వేసిన తర్వాత అసలు కదపకుండా మూత పెట్టేసి ఒక పావు గంట సేపు వదిలేసేయండి. ఈలోపు మనము ఈ బెల్లం పొంగలిలోకి కావాల్సిన డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందాము. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి 2 టీ స్పూన్ల నెయ్యిని వేసేసుకోవాలి. నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా బాదం పప్పు వేసేసుకొని వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా దూరగా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు వరకు కిస్మిస్ని కూడా వేసేసుకొని వీటన్నింటిని లో టు మీడియం ఫ్లేమ్లోనే చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ముందే రెడీగా ఉంచుకున్న పరమాన్నంలోకి వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. వేయించిన జీడిపప్పు, కిస్మిస్ వేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఈ బెల్లం పాకం మొత్తం రైస్కి పట్టేటట్టు ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత ఈ పరమాన్నం మరింత టేస్టీగా ఉండటం కోసం ఇందులోకి ఒక అర టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. అండ్ అలాగే మనకి టెంపుల్ స్టైల్లో పరమాన్నం టేస్ట్ రావాలి అంటే కొద్దిగా పచ్చకర్పూరం తీసుకొని ఈ విధంగా మ్యాష్ చేసుకుని వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలిపేసేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బెల్లం పరమాన్నం రెడీ అయిపోతుంది. ఈ పరమాన్నంనే బెల్లం పొంగలి, క్షీరాన్నం అని కూడా అంటారండి. ఈ పరమాన్నంని ఎక్కువగా పండుగలప్పుడు దేవుడికి, ముఖ్యంగా అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ కొలతలతో చేసిన బెల్లం పరమాన్నం పాలు విరిగిపోకుండా, చల్లారిన తర్వాత కూడా గట్టిపడకుండా కమ్మటి వాసనతో చాలా రుచిగా ఉంటుందండి. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ ట్రెడిషనల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.